ఓకే అన్న, ఇంకోటి Operation Kagar. సో ఆ పేరుతో చేస్తున్న ఎన్కౌంటర్లో మొన్న ఆల్మోస్ట్ 28 మంది, నిన్న 5గురు ఈ విధంగా చనిపోతున్నారు. అందులో మెయిన్ మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన main core commander Nambala Keshavarao వాళ్ళు చనిపోయారు. సో మావోయిస్ట్ పార్టీకి తీరని చాలా పెద్ద లోటుగా కూడా చెప్తా ఉన్నారు. సో వామపక్ష పార్టీలు ఎప్పటి నుంచో చర్చలు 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 అంటూనే ఈవెన్ నక్సలైట్లు కూడా లెటర్లు కూడా రిలీజ్ చేస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ ఎన్కౌంటర్. ఆ ఎన్కౌంటర్ కాల్పులలో 6 నెలల ఒక పసిపాప, మంగ్లీ అనే పసిపాప, ఆమె కూడా చనిపోవడం జరిగింది. 6 నెలలు. సో అందరూ అడుగుతారు, 6 నెలల పాప ఏం చేసింది, గన్ను పట్టుకుందా, ఏం చేసింది, 6 నెలల పాప ఎట్లా చంపుతో, చంపే అధికారం ఎవరు ఇచ్చారు, మానవ హక్కులు ఎటు పోయినాయి, పౌర హక్కులు, వీళ్ళందరూ సంఘాలు కూడా మాట్లాడుతున్నారు, ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారు. అయినా సరే పట్టించుకోవడలే ప్రభుత్వం. సో ఏం చెప్తారు దీనిపై?
నేను నక్సలైట్లు కావచ్చు, మావోయిస్టులు కావచ్చు, చేతులెత్తి నమస్కరిస్తున్నా. ప్రాణం అనేది చాలా విలువైనది.
అవును.
మీ ప్రాణం ప్రజలకు ఉపయోగపడాలి, అంతే తప్ప దండకారణ్యంలో మరణానికి ఉపయోగపడకూడదు. నేమంటున్నా, ఇలా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే రాచరికంలో ఉన్నామా లేదా అరాచకంలో ఉన్నామా? ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తే మళ్ళొకసారి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా, రండ్రి కొట్లాడదాం కలిసి, ప్రజల కోసమే కదా, కలిసి కొట్లాడదాం. ఆనాటి కాలం అయిపోయింది, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఇలా ఇంతకుముందే మనం చర్చించుకున్నాం, పులులనే మనం ఐడెంటిఫై చేస్తున్నాం,
అవును.
మనుషులని వేటాడే, మృగాలని వేటాడే పులులనే మనం ఐడెంటిఫై చేసినప్పుడు మిమ్మల్ని ఐడెంటిఫై చేసడానికి చేయడం పెద్ద కష్టమేం కాదు.
అవును, ఇప్పుడున్న టెక్నాలజీ.
ఎలా దేశం ఇవాళ ఆ దేశంలో ఉన్న ప్రభుత్వం దాని దగ్గర అన్ని రకాల టెక్నాలజీ ఉంది. నేనేమంటున్నా, ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడదాం. మీరు అడవులల్లుండి కొట్లాడుతుండ్రు, మేము ప్రజలల్లుండి కొట్లాడుతున్నాం. మీకు మాకేం పెద్ద తేడా లేదు, కానీ ప్రజల నుండి కొట్లాడదాం రండి. మీ జ్ఞానాన్ని ప్రజల కోసం ఉపయోగిస్తాం, ప్రపంచాని కోసం ఉపయోగిస్తాం, అమూల్యమైన ప్రాణాన్ని. సో ఇవన్నీ వదిలేసి జనజీవన స్రవంతులకు రండి. ఖచ్చితంగా ఇప్పుడు సీతక్క ఉన్నది, గన్ను ఇడిచిపెట్టి వచ్చింది, రాజకీయం చేస్తుంది ఇప్పుడు.
అవును, అవును,
అట్లాంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు.
ఉన్నారు. అవును.
కాబట్టి ఏమంటున్నా, మీ అమూల్యమైన ప్రాణం, మీ అమూల్యమైన విజ్ఞానం అవి
సో మేము చర్చలకు రావడానికి సిద్ధం ఉన్నాం, 4 సార్లు లెటర్లు కూడా రిలీజ్ చేసినాం, చర్చలకు మేము సిద్ధం ఉన్నాం, గన్ను వేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఫైరింగ్ కూడా ఎత్తలేమని చెప్పి చెప్పినా సరే కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా లేదు ఎట్లా ఎట్లా చంపేస్తామని చెప్పి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు కూడా రీసెంట్గా చూసినాం మనం. బండి సంజయ్ కూడా చేసిన.
ఆల్రెడీ కేంద్రం ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ చేశారు, రండ్రి జనజీవన స్రవంతిలో కలిసి పొండి అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళు మాకు ఏ హెచ్చరికలు లేకుండానే మమ్మల్ని చంపేస్తుండ్రు అని వీళ్ళు అంటుండ్రు.
అవును అవును.
సో కాబట్టి ఇవన్నిటికీ ఒకటే ఫుల్ స్టాప్. చర్చలేంది నాకు అర్థం కాదు. ఏం చర్చలు?
చర్చలు వద్దంటారా?
ప్రభుత్వం చర్చలకు ఒప్పుకుంటుందా?
మరి చంపేస్తుంది కదా, చర్చలు ఒప్పుకోకపోతే చంపేస్తుంది.
చర్చలు ఒప్పుకుంటుందా? వాళ్ళు ప్రభుత్వం ఒకటే అంటుంది, జనజీవన స్రవంతిలో కలవండి, రండి, మీ అమూల్యమైన ఆలోచనని, మీ అమూల్యమైన ప్రాణాన్ని ప్రజల కోసం వినియోగించమంటుంది. నేను కూడా అదే అంటున్నా, రండి రండి. ఎలా మీ త్యాగం చాలా గొప్పది. ఏళ్ళ తరబడి కుటుంబాలని, ఎలా ఫ్యామిలీలని, కుటుంబాలని, తర్వాత ఉన్న ఆస్తులని, అంతస్తులని అన్ని వదులుకొని పోయినరు. ఎవరి కోసం? ప్రజల కోసం. నేను అడుగుతున్నా ఒకటే, ఇలా 500 రూపాయల కోసం అమ్ముడు ఇలా ఓటర్ కోసం పనిచేస్తున్నావా? లేకపోతే 500 రూపాయలు కాదు నా ఆత్మాభిమానం కోసం పనిచేస్తున్నా అని ఒక 10 మంది కోసం పనిచేస్తున్నావా? నిర్ణయించుకో. సమాజం చెడిపోయింది, సమాజంలోకి వచ్చే మనం పోరాటం చేద్దాం, రండి. మీ మరణాలు వృధా కావద్దు, మీ త్యాగం వృధా కావద్దు. మా తోటి మిత్రులను చాలామంది ఉద్యమంలో కోల్పోయినాం.
మన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఒక పొలిటికల్ సైన్స్ అమ్మాయి కూడా, అంటే ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ చేసిన పూర్వ విద్యార్థిని, ఆమె కూడా నిన్న ఎన్కౌంటర్లో చనిపోయింది.
సో కాబట్టి ఇవన్నీ మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం, ఈ దేశ గౌరవాన్ని, ఈ దేశ ఖ్యాతిని మనం గౌరవిద్దాం. ఇలా మీరు రండి, జనజీవన స్రవంతిలో కలవండి. ఇలా మీ విలువైన జ్ఞానాన్ని ప్రజల కోసం, ప్రభుత్వాల కోసం ఉపయోగిస్తాం. ఇక్కడి నుంచే తప్పులన్నీ ఎండగడదాం, ఎత్తి చూపుదాం, అంతే తప్ప కానీ మీ ప్రాణాలని మాత్రం ఊరికే బలి తీసుకోకుండ్రి, బలి ఇవ్వకుండ్రి అనేది నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you అన్న, thank you so much for your time.